ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్గా చేసుకొని అద్భుతమైన అమోఘమైన కథలు అల్లి ప్రచారాలు చేస్తున్నారు. అడ్డగోలుగా కేసులు పెట్టి రిజిస్టర్ చేయించుతున్నారు. నిన్న మొన్న ప్రచారం జరిగింది, ఇబ్రహీంపట్నంలో ఒక సబ్ రిజిస్ట్రారు లేఖ రాశాడని, అదేదో చిన్న చిన్న ఛానల్స్లో వచ్చింది, అక్కడ ఇక్కడ ఏదో పావు పర్సెంటో ఐదు పర్సెంటో టూ పర్సెంటో వన్ పర్సెంటో ఉన్న బుడ్డ బుడ్డ ఛానల్స్ ఉన్నాయి కొన్ని, వాటిలో విస్తృతంగా తిప్పారు. తిప్పి తరువాత మెయిన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి పత్రిక ఈనాడు, దాంతోపాటు మరొక పత్రిక, ఈ పత్రికలు మళ్ళా దాన్ని తెర మీదకు తీసుకొచ్చి ఫస్ట్ పేజీలో వార్తలు రాశారు, బినామీ బూచోళ్ళు అని. వీళ్ళు ఎక్కడి దాకా వెళ్ళారంటే, ఈ సబ్ రిజిస్ట్రార్ చాలా అన్యాయాలు, అక్రమాలు, భూదందాలు, దొంగ రిజిస్ట్రేషన్సు విశాఖపట్నంలోవి, రాజమండ్రిలోవి, ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి చోట అనేక చోట్ల ఇవన్నీ చేశారు. దీని వెనకాల ఎవరో చీమకుర్తి శ్రీకాంత్ ఉన్నాడు. ఆ చీమకుర్తి శ్రీకాంత్ జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి భారతమ్మ గారికి బినామీ, వేల లక్షల కోట్ల రూపాయలు గోల్మాలైపోయింది అని ఒక కథనాన్ని మళ్ళా తెర మీదకు వండి వార్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు ఈ శ్రీకాంత్, సారీ శ్రీకాంత్ కాదు సింగ్, ఈ సబ్ రిజిస్ట్రార్? ఆయన ఏంటి, ఈ నెల మూడో తారీఖున ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక విషయం ఇక్కడ మీకు చెప్పాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేడున ఈ ధర్మసింగ్ అనే సబ్ రిజిస్ట్రార్ నివాసంలో ఏసీబీ దాడులు జరిపింది. ఇతను ఆదాయానికి మించినటువంటి ఆస్తులు ఉన్నాయని, అవినీతి విచ్చలవిడిగా చేస్తున్నాడనేటువంటి ఆరోపణలు రావడంతో రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేడవ తారీఖున, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దీని మీద ఏసీబీ దాడులు చేసింది, ఇంటి మీద సోదాలు చేసింది, ఆయనకున్నటువంటి పలు ప్రాంతంలో ఉన్నటువంటి ఆస్తుల మీద దాడులు చేసింది. ఇంట్లో ఉన్నటువంటి ఈ సింగు గారు గోడ దూకి పారిపోయాడు ఆ రోజున.
మొన్న దొరికాడు మూడు రోజుల క్రితం. అప్పుడు దాకా దొరకలా, పరారీలో ఉన్నాడు. ఎవరు ఈ సబ్ రిజిస్ట్రార్ సింగ్ అంటే, ఆయన పేరు పెద్ద సింగ్, బాల, ఆయన పేరేంటి, ఆయన బాలనాగ ధర్మసింగ్. ఈయన ఏంటి ఆయన కథ అంటే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు విజయవాడ ప్రాంతంలోనే సబ్ రిజిస్ట్రార్గా ఉన్నారు. చాలా అవినీతి ఆరోపణలు ఆయన మీద వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన మీద యాక్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే పారిపోయి మొన్న దొరికాడు మూడో తారీఖున. దొరికిన తర్వాత ఆయన కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఆయన కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆయన రిమాండ్కి పంపారు. రిమాండ్ నుంచి ఒక అద్భుతమైన లెటర్ రాశాడండి. ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారికి ఒక లెటర్ రాశాడు. ఏమని, ఇవన్నీ కూడా శ్రీకాంత్ చెప్తే నేను చేశాను, శ్రీకాంత్ దీనిలో బాధ్యుడు. ఎవరు ఈ శ్రీకాంత్ అంటే మళ్ళా ఎల్లో మీడియా రాస్తా ఉంది, శ్రీకాంత్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణికి సన్నిహితుడు. అంటే చుట్టి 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 మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణికి చుట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముందేమన్నారంటే, ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి గారి బినామీ అని ముందు ప్రచారం చేశారు. అరే అది చాలదులే, కొద్దిగా ఇంకొద్ది పెంచుదామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన సతీమణి మీద రాయటం కోసం మళ్ళా వండారు. నేను అంట, అయ్యా వండేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి అయ్యా, కాస్త ఎడిటింగు స్క్రిప్టు కరెక్ట్గా రాసుకోండి. ముందే సజ్జల పేరు చెప్పడం, తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడం, ముందే జగన్మోహన్ రెడ్డి గారి మీద పేరు చెప్పేటట్టుగా మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఆయన ఒక లెటర్ రాశాడు జైల్లో నుండి. జైల్లోంచి లెటర్ ఎటు వచ్చిందో నాకు అర్థం కాల. Is in remand Khaidi, ACB కస్టడీలో ఉన్నాడు, యాంటీ కరప్షన్ బ్యూరో కస్టడీలో. ఒక అద్భుతమైన లెటర్ రాశాడు. ఆ లెటర్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన సతీమణి గారి మీద, లేకపోతే మన ఈ శ్రీకాంత్ చీమల మరి శ్రీకాంత్ మీద రాసేటటువంటి ప్రయత్నం చేసి దాన్ని గిరగిర గిరగిర గిర తిప్పుతున్నారు మీడియాలో అంతా కూడా. దీనిలో నాకు భలే ఆశ్చర్యం వేసిందబ్బా. ఈనాడు రాశారు, చక్కగా మంచి రైటర్ని బట్టి రాసినటువంటి పాత్ర ఇలాగే. అది ఒకసారి చదివి వినిపిస్తాను మీకు. అదేమిటంటే, అతన్ని బెదిరించారంట. ఎవరిని? ఈ సబ్ రిజిస్ట్రార్ సింగ్ గారిని బెదిరించారంట వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు, ఈ శ్రీకాంత్ గారు కానీ మరొకరు కానీ మరొకరు కానీ. ఏమని బెదిరించారో తెలుసా? స్టాండర్డ్ డైలాగ్. ఇంతకుముందు చాలాసార్లు చాలా సందర్భాల్లో తెలుగుదేశం నాయకులు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రముఖులు వాడినటువంటి డైలాగులు.
కరోనా సమయంలో మాస్కులు అడిగిన డాక్టర్ సుధాకర్కు ఎలాంటి గతి పట్టిందో మీకు అదే గతి పడుతుందంటూ బెదిరించి ఆస్తులను రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని సీఎం చంద్రబాబు గారికి రాసిన లేఖల్లో లేఖలో ఈ ఎల్బిఎల్డి సింగ్ పేర్కొన్నాడు. అయ్యా, నిన్ను ఆ రోజు సుధాకర్ని చంపేశామే మాస్కులు అడిగితే, ఆ రకంగా చంపేస్తాం, మర్యాదగా మొత్తం రిజిస్టర్ చేయమన్నామంట. మొత్తం రిజిస్టర్ చేశామంట. చూడండి కట్టుకది ఎంత అద్భుతంగా ఉందో. ఆడేటప్పుడు కాస్త అబద్ధం ఆడినా కూడా అతికేటట్టు ఉండాలా, అట్లా లేదు. చక్కగా పాత డైలాగులు తీసుకొచ్చి పొలిటికల్గా పెట్టి దీన్ని గిరగిరా తిప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వారి సతీ గారి సతీమణి గారి మీద రాసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదో చిన్న చిన్న పత్రికలు రాశాయి, ఏదో రేటింగ్ కోసం రాశాయంటే, లేదా రేటింగ్ కోసం ఛానల్స్లో ఏదో గప్పండి గ్యాస్ కొట్టేటటువంటి వారు రాసే చూపిస్తున్నారంటే మనం నమ్మొచ్చు. కానీ చివరికి ఎల్లో మీడియాలో చాలా నెంబర్ వన్ అని చెప్పుకునేటువంటి పత్రిక, అఫ్కోర్స్ దీనిలో అన్ని కట్టుకథలకు ఈ మధ్యన మరీ తెగించేశారు, అడ్డగోలుగా రాసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేయటానికి, వారి సతీమణిని వ్యక్తిత్వ హననం చేయటానికి ఇలాంటి కార్యక్రమాలు చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.